జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై, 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 జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై. జై శనారీశ్వర అన్నపూర్ణాంబికాదేవి మాతా తల్లి. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే, సనారి సంవాదం ప్రతి ఒక్కరూ కూడాను చదవాలి అనుకున్న భయపడి, అమ్మో తప్పులు చదవకూడదు అని భయపడి పూజ గదిలోనే ఉంచేస్తున్నారు. అయితే సంవాదం సాక్షాత్తు పార్వతీదేవి సనారి వారితో మాట్లాడిందంట. ఆ తల్లి అడిగిన ప్రశ్నలే స్వామివారు సమాధానం ఇచ్చారంట. అందుకే సనారీశ్వరుల సంవాదం అంటారన్నమాట. అయితే ఈ శివపార్వతుల ఈ సనారీశ్వరుల సంవాదమే ఈ సనారి విశ్వేశ్వర సంవాదం. అయితే ఈ సంవాదం మేము చదవలేకపోతున్నాం అనుకునేవారు ఈ యొక్క వీడియోని వింటూ సంవాదం ఉన్నవారు దగ్గర బుక్ పెట్టుకొని చక్కగా కూడా మీరు వింటూ చదివే ప్రయత్నం చేయాలని నా ఆకాంక్ష. అయితే నేను కూడా చాలా ఇబ్బంది పడ్డానన్నమాట. అంటే స్వామికి సంబంధించి ప్రతి పని చేయగలుగుతున్నాను, కానీ నాకు తోచిన పనులు ఎలా అయితే స్వామిని ఆరాధించవచ్చు అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కానీ సంవాదం విషయానికి వచ్చేసరికి నేను కూడా భయపడుతున్నా. అయితే స్వామికే నేను అమ్మా నాన్నతో మాట్లాడుకున్నానన్నమాట. నాకు అన్ని రకాలుగా మీరు ఏదో ఒకటి తెలియపరుస్తున్నారు, మీ పాటలు పాడుతున్నాను, మీ పాటలు రాస్తున్నాను, అలానే మీ సంగ్రహ జీవిత చరిత్ర చదువుతున్నాను. కానీ స్వామి సంవాదం ఎందుకు నేను చదవలేకపోతున్నాను? చరిత్ర చదవగలుగుతున్నాను, కానీ సంవాదం కూడా నేను అవలీలగా చదవాలి ఇలానే ఎన్నోసార్లు మొదలుపెట్టి మళ్ళీ నేను ఆపేసేదాన్ని అన్నమాట. అయితే ఇలా కాదు, నాలాగే ఇబ్బంది పడేవారు చాలామంది ఉంటారు కదా. అందుకని నేనేంటంటే వివరంగా స్వామివారు రాసిన సాక్షాత్తు ఆ సింహాద్రి సనారి విశ్వనాథ స్వాముల వారు రాసిన కొన్ని పుస్తకాల్లో ముఖ్యమైనది ఈ సంవాదం. అయితే ఒక్క స్వామివారు రాసిన ఈ శ్లోకం, ఈ శ్లోకానికి తగ్గ అంటే అమ్మ వేసిన ప్రశ్నకి వివరంగా స్వామి అమ్మకు అర్థమయ్యేలాగా తెలియపరిచింది కూడా మనకి తెలియాలి. అందుకని చెప్పి ఈ యొక్క సంస్కృత భాషని అందరూ అర్థం చేసుకోలేరు గనుక దానికి అర్థం కూడా నేను వివరంగా ప్రతి ఒక్క వీడియోలో తెలియపరచాలని అనుకుంటున్నా. అయితే సుగంధం సాయిబాబా గారు స్వామివారి సంవాదాన్ని వివరంగా ఆయన కూడా కొన్ని పుస్తకాల్లో వివరంగా అందరికీ అర్థమయ్యేలాగా ఆయన ప్రయత్నం చేశారు. తర్వాత మానేపల్లి భాస్కరాచారి అన్నయ్య గారు తెనాలి వాస్తవ్యులు, సుగంధం సాయిబాబా గారు విజయవాడ వాస్తవ్యులు అన్నమాట. అయితే నాకు తెలిసి నాకు పరిచయం ఉన్న ఈ పెద్దవాళ్ళు ఇద్దరి దగ్గర నేను ఈ రకంగా నేర్చుకున్నానన్నమాట. అంటే మానేపల్లి భాస్కరాచార్య అన్నయ్య గారు కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో సంవాదం దాని తాలూకా వివరణ చాలా చక్కగా వివరించారు. అప్పుడు నేను అనుకున్నాను, ప్రతిసారి మొదలు పెట్టడం, నేను మళ్ళీ ఆగిపోవడం, ఈసారి అన్నపూర్ణమ్మకి మొక్కుకుని మరీ వచ్చానన్నమాట. అమ్మ, నేను ఈ సంవాదం చదవాలి, మీరు నాకు చదవలేకపోతున్నానని నేను బాధపడుతుంటే మీరేదో తెలియపరుస్తున్నారేమో అంటే నాకు నేనుగా నేను అర్థం చేసుకున్నా, చాలామంది చదవలేరు, సరే నా ప్రయత్నం ఏదో పనుంది అని అనిపించి ఈ యొక్క వీడియోలు స్టార్ట్ చేశాను. మానేపల్లి భాస్కరాచార్య అన్నయ్య గారు వివరంగా తెలియపరిచిన తన యూట్యూబ్ ఛానల్లో అన్నీ నేను జాగ్రత్తగా విని అవి ఒక బుక్ మీద రాసుకుని దాని తాలూకా తాత్పర్యం కూడా రాసుకుని మీ అందరి ముందు వీడియోస్ ద్వారా ఇలా తెలియపరచాలనుకుంటున్నాను. అయితే మీరు మీ వద్ద ఉన్న సంవాదాన్ని దగ్గర ఉంచుకొని చక్కగా చదవటమే కాదు, అర్థం చేసుకునే నాలెడ్జ్ కూడా మనందరికీ ఉండాలి. కనుక నా ఈ యొక్క ప్రయత్నాన్ని మీరంతా జయప్రదంగా ముందుకి వెళ్ళనివ్వాలి. అయితే నేను ఈ యొక్క సంవాదాన్ని కార్తీక మాసం 2025 ఈ యొక్క శుక్రవారం మొదటిగా స్టార్ట్ చేయబోతున్నానన్నమాట. ముందుగా అయితే ఈ నా ముందు మాటతో స్టార్ట్ చేస్తూ సోమవారం పార్ట్ 1, పార్ట్ 2 ఇలా పెడతానన్నమాట. అంటే ప్రతి సోమవారం, శుక్రవారం మీకు నేను ఈ వీడియోస్ ద్వారా సంవాదాన్ని తెలియపరుస్తానన్నమాట. తప్పకుండా మీరంతా విని మీ యొక్క ఆశీర్వాదాలు నాకు ఎప్పుడూ ఉండాలి. అలానే మా ఈ పాలకొండ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రోత్సాహంతో, అలానే సనారి భక్తుల అన్నయ్యలు, వదినలు అందరి ప్రోత్సాహంతో ముందుకి ఇలా నేను జయప్రదంగా వెళ్ళాలి. ఈ యొక్క వీడియోల్ని తప్పకుండా మీరు అందరికీ షేర్ చేస్తూ వినడానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సనారీశ్వర, జై గురుదేవ. నెక్స్ట్ ఫస్ట్ ఎపిసోడ్లో నేను వివరంగా మీకు తెలియపరుస్తాను. ధన్యవాదాలు.